భగవద్గీత నాలుగవ అధ్యాయము జ్ఞాన కర్మ సన్యాస యోగము ఇరవై తొమ్మిది ముప్పై శ్లోకాలు ఈ రోజున మనం ముచ్చటించుకుందాం. అపానే జుహ్వతి ప్రాణం ప్రాణే పానం తథా పరే ప్రాణాపానగతీరుద్వా ప్రాణాయామపరాయణాః అపరే అపరే నియతాహారః అపరే నియతాహారః ప్రాణాన్ ప్రాణేషు జుహ్వతి సర్వేప్యేతే యజ్ఞవిదో యజ్ఞక్షపితకల్మషాః. అపరే కొందరు యోగులు అపానే అపానవాయువునందు ప్రాణం ప్రాణవాయువును జుహ్వతి హోమము చేయుదురు. తథా అట్లే మరికొందరు యోగులు ప్రాణే ప్రాణవాయువునందు అపానం అపానవాయువును జుహ్వతి హోమము చేయుదురు. అపరే మరికొందరు నియతాహారా నియత నియమితాహార నిష్ఠితులై ప్రాణాయామపరాయణా ప్రాణాయామపరాయణులైన వారు ప్రాణాపానగతి ప్రాణాపాన గమనములను రుద్వా నిలిపి ప్రాణాన్ ప్రాణములను ప్రాణేషు ప్రాణములయందు జుహ్వతి హోమము చేయుదురు. ఏతే యజ్ఞవిద యజ్ఞవిధులైన ఈ సాధకులు సర్వే అపి యజ్ఞక్షపిత కల్మషాః అందరును యజ్ఞముల ద్వారా పాపములను రూపుమాపుకున్నవారు. కొందరు యోగులు అపానవాయువునందు ప్రాణవాయువును, మరికొందరు ప్రాణవాయువునందు అపానవాయువును హవనము చేయుదురు. అంటే ప్రాణం అంటే లోపలికి వెళ్ళే శ్వాస, అపానవాయువు అంటే బయటకు వచ్చే శ్వాస. ప్రాణాయామ పరాయణ అంటే శ్వాస నియంత్రణలో నిమగ్నులైనటువంటి వాళ్ళు. నియతాహార అంటే మితాహారులు, నియమ నియమితమైనటువంటి ఆహారం నియమంగా మితాహారం తీసుకున్నటువంటి వాళ్ళు. వీళ్ళు ఏమిటయ్యా అంటే యజ్ఞవిధులైన ఈ సాధకులందరూ యజ్ఞముల ద్వారా పాపములను రూపుమాపుదురు. కొంతమంది యోగులు శ్వాసను నియంత్రిస్తూ ప్రాణాన్ని అపానంలో, అపానాన్ని ప్రాణంలో హోమం చేస్తారు. అంటే ప్రాణాయామ సాధన ద్వారా శ్వాస చలనం నియంత్రించి మ మనస్సును స్థిరపరుస్తారు. మరికొందరు ఏం చేస్తారంటే మితాహారం పాటిస్తూ ప్రాణశక్తిని సమతుల్యం చేస్తారు. ఇక్కడ శ్వాస నియంత్రణ కూడా ఒక యజ్ఞమే, ఒక యజ్ఞమే అని చాలా స్పష్టంగా చెప్పారు పరమాత్మ. యజ్ఞవిధ యజ్ఞతత్వాన్ని తెలిసిన వారు యజ్ఞక్షపిత కల్మషాః యజ్ఞం ద్వారా పాపాలు నశించిన వారు అవుతారన్నమాట. ఈ విధంగా యజ్ఞరూప సాధన చేయువారు తమ పాపాలను యజ్ఞాగ్నిలో దహింపజేసి యజ్ఞశేషాన్ని అమృతంలా అనుభవించి చివరకు నిత్యమైనటువంటి బ్రహ్మపదాన్ని పొందుతారు.
యజ్ఞం అంటే కేవలం హవనం కాదు, నియమబద్ధ జీవనం కూడా ఒక యజ్ఞమే. ఇంద్రియ నియంత్రణ, శ్వాస నియంత్రణ ఇవన్నీ కూడా యజ్ఞమే. ఇవి చిత్తశుద్ధిని కలిగించి జ్ఞానానికి దారితీస్తాయి. జ్ఞానం ద్వారా బ్రహ్మ సాక్షాత్కారం అవుతుంది. మన జీవనంలో మనం ఎట్లా అన్వయం చేసుకోవాలంటే మితాహారము, ప్రాణాయామము, యామము, నియంత్రిత జీవనం, సేవాభావం ఇవి ఆచరిస్తే మన జీవితమే ఒక యజ్ఞం అవుతుంది. కాబట్టి భగవానుడు సూచించినటువంటి ఈ మార్గాన్ని అనుసరిస్తూ జీవితాన్ని యజ్ఞమయం చేసుకుందాం. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.